ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పగలంతా కష్టపడి పనిచేసిన శరీరానికి ఆ అలసటను తొలగించి శక్తిని ఇచ్చే ఔషధం నిద్ర. ఆ నిద్ర సుఖంగా గాఢంగా పట్టడం ద్వారా సెల్ ఫోన్ రీఛార్జ్ చేసుకున్నట్లుగా మన శరీర అవయవాలన్నీ నిద్ర ద్వారా రీఛార్జ్ అవుతాయి. రీఛార్జింగ్ బాగా చేసుకుంటే నెక్స్ట్ డే మళ్ళా పది పన్నెండు గంటలు పదిహేను గంటలు బాగా పనిచేసుకోవటానికి ఈ శరీర అవయవాలన్నీ నేను రెడీ అన్నట్టుగా మీకు సహకరిస్తాయి. మరి ఏ రోజుకు ఆ రోజు ఈ శరీరాన్ని ఆరోగ్యకరంగా బలముగా మనం నీరసం లేకుండా శక్తి సామర్థ్యాలతో పని చేసుకోవాలి అంటే ఆహారం కంటే నిద్ర ఎక్కువ బలాన్ని శక్తిని ప్రసాదిస్తుంది. ఒక్కరోజు నిద్ర లేకపోతే మనం ఎంత వీక్ అవుతామో చూడండి. కొన్ని రోజులు ఆహారం సరిగ్గా తినకపోయినా అంత వీక్నెస్ రాదు. నిద్రకు అంత పవర్ ఉంది. అందుకని rest is the best medicine అంటారు. రెస్ట్కి మించిన ఎనర్జీ మరొకటి లేదు. మరి అలాంటి నిద్ర అనేది మీకు గాఢంగా ఎన్ని గంటలు పడుతుంది, పడుకున్న వెంటనే పడుతుందా లేదా, వారంలో ఎన్నిసార్లు నిద్ర విషయంలో మీరు డిస్టర్బ్ అవుతున్నారు, ఈ నిద్రకి మీ ఆరోగ్యానికి మీ ఆయుష్కి మీకు సంబంధం ఉంది అని ఒక సైంటిఫిక్ సర్వేని నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఐదు అంశాలను మీరు చెక్ చేసుకోవాలన్నమాట. వారంలో ఐదు అంశాల్లో ఏవేవి ఎలా మీకు ఉన్నాయా లేదా చూసుకుంటే బాగుంటుంది. ఈ రకమైన సర్వేని అమెరికా దేశంలో హార్వర్డ్ మెడికల్ స్కూల్ వారు రెండు వేల పదమూడవ సంవత్సరం నుంచి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం వరకు ఒక లక్ష డెబ్భై వేల మంది యొక్క డేటాను సేకరించారు. ఈ ఒక లక్ష డెబ్భై వేల మందికి మరి ఒక ఐదు లక్షణాలు ఉన్నాయా లేదా, నిద్ర విషయంలో ఎలా ఉన్నాయని వాళ్ళందరినీ అడిగి తెలుసుకుని నోట్ చేశారు. యాభై ఏళ్ల వయసు సుమారుగా ఉన్న వారిని ఈ లక్ష డెబ్భై వేల మందిని తీసుకుని వాళ్ళ డేటా సేకరించారు. ఏ ఐదు విషయాలు వాళ్ళు సేకరించారు, మనం కూడా ఒక్కొక్కటి వాళ్ళకి ఐదు విషయాలు ఎలా ఉన్నాయి, ఎలా ఉంటే ఏం బెనిఫిట్స్ ఉంటున్నాయి, ఐదు విషయాలు మిస్ అయిన వారికి ఏమి నష్టాలు వచ్చాయి, ఏ జబ్బులు ఎంతెంత పర్సంటేజ్ వచ్చే అవకాశం ఉంది నిద్ర లేక, ఇవన్నీ దీన్ని బట్టి మీరు చెక్ చేసుకోవచ్చు అన్నమాట. నిద్ర విషయంలో మీరు వారములో ఏడు రోజుల్లో ఐదు లక్షణాలు ఎలా ఉన్నాయో ఒక్కొక్కసారి చూసుకోవాలి. మొట్టమొదటి లక్షణం, ఏడు రోజుల్లో ఒక్కరోజైనా సరే ఏడెనిమిది గంటల పాటు గాఢ నిద్ర పట్టింది అనే అనుభూతి మీకు ఒక్కసారైనా కలుగుతున్నదా లేదా చెక్ చేసుకోవాలి. ఇక రెండవది, గాఢ నిద్రలోకి పడుకున్న వెంటనే జారుకునే విషయంలో వారములో రెండు సార్లు కన్నా ఎక్కువ ఇబ్బంది పడకుండా ఉంటున్నదే. అంటే పడుకున్నాక మనకు మంచి గాఢ నిద్రలోకి వెళ్ళటానికి ఎక్కువ సమయం పట్టకుండా వెంటనే గాఢ నిద్రలోకి జారుకోవటం అనేది రెండు సార్లన్నా మీకు జరుగుతున్నదా లేదా చూసుకోవాలన్నమాట. ఇక మూడవది, గాఢ నిద్ర పట్టిన తర్వాత ఆ నిద్ర కొనసాగటంలో ఆటంకాలు రాకుండా వారంలో రెండు సార్లు కంటే కూడా ఎక్కువ ఇబ్బంది రాకుండా కొనసాగాలన్నమాట. కొంతమంది నిద్ర పడుతుంది, మళ్ళీ మేలుకొస్తుంది, మళ్ళీ డిస్టర్బ్ అయ్యి నిద్ర పడుతుంది ముక్కలు ముక్కలుగా. అలా కాకుండా గాఢ నిద్ర అనేది కంటిన్యూస్గా కొనసాగటం అనేది వారంలో రెండు సార్లన్నా ఉండాలి. అంతకంటే మరీ ఇంకా కొనసాగకుండా డిస్టర్బ్ అవుతున్నదంటే ఇది మంచి లక్షణం కాదనమాట. రెండు సార్లు కంటే ఎక్కువ ఇబ్బంది పడకుండా మనం ఉండాలి. ఇక నాలుగవది, నిద్రపోవటానికి సంబంధించిన మాత్రలు ఏమీ వాడకుండా ఉంటున్నామా లేదా చెక్ చేసుకోవాలి. ఇక చివరగా ఐదవది, ఉదయం నిద్ర లేచిన వెంటనే మంచిగా నిద్ర పట్టింది, హాయిగా నిద్రపోయాను, ఫ్రెష్గా ఉంది నాకు అనే ఫీలింగ్ ఏడు రోజుల్లో ఐదు రోజులన్నా ఆ మంచి అనుభూతి కలగాలి, నిద్రానుభూతి. మరి ఇలా కలుగుతున్నదా లేదో చూసుకోండి. ఇప్పుడు ఐదు లక్షణాలు మీలో గనక ఉంటే ఐదు పాయింట్లు ఉన్నట్లు అనమాట. ఐదుట్లో ఏమన్నా మిస్ అయితే దానివల్ల ఏమేమి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి అనేది వీళ్ళు సర్వే చేశారన్నమాట. రెండు వేల పదమూడులో హార్వర్డ్ మెడికల్ స్కూల్ వారు ఈ లక్షా డెబ్భై వేల మందిని ఐదు పాయింట్లు ఎవరిలో ఏమున్నాయని డేటా రికార్డ్ చేసి పెట్టి నాలుగు సంవత్సరాల మూడు నెలల తర్వాత మళ్ళీ వాళ్ళ హెల్త్ డేటానంతా సేకరించారనమాట. వీళ్ళల్లో ఏమేమి పాయింట్లు ఉన్న వారికి ఎలాంటి ఇబ్బందులు వచ్చినాయి, ఐదు పాయింట్లు ఉన్న వారికి ఏం బెనిఫిట్స్ వచ్చినాయి, ఐదు పాయింట్లు రెండో ఒకటో ఉన్న వారికి ఏం వచ్చినాయి, అసలు లేని వారికి ఏం వచ్చినాయి అని డేటా నాలుగు సంవత్సరాల మూడు నెలల తర్వాత మళ్ళీ తీస్తే ఇందులో ఈ ఐదు లక్షణాలు ఎవరికైతే కనపడ్డాయో ఈ లక్షా డెబ్భై వేల మందిలో వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ జబ్బులు బారిన పడే స్థితి తక్కువ ఉందని తెలిసిందనమాట. ఈ రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్దెనిమిది లోపు వచ్చే వీళ్ళ డేటాని తీసుకున్నందువల్ల ఫార్టీ పర్సెంట్ జబ్బులు వచ్చే స్థితి తగ్గటం అంటే ఎంత మంచి మార్పో చూడండి. నిద్రకే జబ్బులకి అంత సంబంధం ఉందని ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. అందులో ఇరవై ఒక్క పర్సెంట్ గుండె జబ్బులు వచ్చే, గుండె జబ్బులతో మరణాలు, గుండె జబ్బులు వచ్చే అవకాశం ట్వంటీ వన్ పర్సెంట్ తగ్గింది అని వీళ్ళకి తెలిసిందనమాట. అంత తగ్గటానికి అవకాశం నిద్ర కలిగిస్తుందని రెండో విషయం. ఇక అకాల మరణాలు సంభవించే స్థితి థర్టీ పర్సెంట్ తగ్గుతుందట. ఉన్నట్టుండి చనిపోతుంటారు కదా, అలాంటి స్థితి థర్టీ పర్సెంట్ తగ్గే అవకాశం బాగా ఐదు లక్షణాలతో ఉండి నిద్ర బాగా పోయే వారికి ఉంది అని తెలిసిందనమాట. ఇంకో నాలుగో విషయం, క్యాన్సర్తో చనిపోయే ముప్పు అనేది నైన్టీన్ పర్సెంట్ తగ్గుతుంది అని తెలియజేశారు. అంటే ఏడు రోజుల్లో మనకి నిద్ర విషయాల్లో ఈ ఐదు లక్షణాలు చెక్ చేసుకున్నప్పుడు ఈ ఐదు లక్షణాలు బాగా ఉంటే మాత్రం ఇంత బెనిఫిట్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. ఇంకొక వాస్తవం ఏమిటంటే ఈ డేటా రెండు వేల పదమూడు నుంచి లక్ష డెబ్భై వేల మంది మంది సేకరించారు కదండి.
అసలు ఈ ఐదు విషయాల్లోనూ ఈ పాయింట్లు లేని వారు ఉంటారు. కొంతమంది మందులు వాడుతుంటారు, పడుకున్న నిద్ర పట్టదు, లేచిన అసంతృప్తిగా ఉంటుంది, నిద్ర పట్టిన ఫీలింగ్ ఉంటుంది, నిద్ర పట్టిన డిస్టర్బ్డ్గా నాలుగు సార్లు మేలుకొచ్చి మళ్ళీ నిద్ర పట్టడం. ఇప్పుడు ఈ ఐదు పాయింట్లు లేకుండా ఉన్నవారు మరి డేటాలో ఫస్ట్ ఎంటర్ అయి ఉంటారు కదండి. మరి అలాంటి వారిని నాలుగు సంవత్సరాల మూడు నెలల తర్వాత మళ్ళీ వాళ్ళ డేటా సేకరించడం మొదలుపెట్టినప్పుడు అందులో ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒక్క మంది ఇట్లా నిద్ర అస్సలు విషయంలో ఐదు పాయింట్లు మాకు లేవన్నవారు చనిపోయారు. ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒక్క మంది అంటే చూడండి, లక్షా డెబ్భై వేల మందిలో ఇంతమందికి మరణం సంభవించింది. ఈ నిద్ర ఎఫెక్ట్ వల్ల కూడా అంత ప్రమాదాలు ఉంటాయని వీళ్ళ సర్వేలో కూడా తెలిసిందనమాట. ఈ ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒక్క మందిలోనండి ముప్పై పర్సెంట్ గుండె జబ్బులతో చనిపోయారట, ఇరవై నాలుగు పర్సెంట్ క్యాన్సర్తో చనిపోయారు ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒక్క మందిలో, నలభై పర్సెంట్ ఇతర కారణాలతో చనిపోయారు. అంటే నిద్ర సరిగా లేకపోవటం మన ప్రాణానికి ఎంత ముప్పు, గుండె ఆరోగ్యానికి, దీర్ఘరోగాలు రావటానికి, అకాల మరణాలకి ఎంత దారితీస్తుందో ఒక్కసారి ఆలోచించండి. మరి అలాంటి మంచి గాఢ నిద్ర పట్టడానికి మనం ఏం చేస్తే బాగుంటుందని అందరికీ ఆలోచన కలుగుతుంది కదా. మరి మంచి గాఢ నిద్ర పట్టడం అనేది ఒక వరంలాగా మనం భావిస్తున్నాం కదా. మరి నా అనుభవం గాఢ నిద్ర గురించి నేను చెప్తాను. నేను పడుకున్న రెండు మూడు నిమిషాల్లో నిద్రలోకి వెళ్ళిపోతాను. పడుకున్న దగ్గర నుంచి లేచే వరకు గాఢ నిద్ర పడుతుంది. నాకు ఐదు గంటలు నిద్రపోయినా చాలా ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది, బాడీ ఎనర్జెటిక్గా ఉంటుంది. ఎందుకంటే ఐదు గంటలు ఆరు గంటలు గాఢ నిద్రే పట్టేస్తుంది నాకు. మధ్యలో మెలకు రావటం, ఒక్కసారి కూడా యూరిన్కి నేను ముప్పై ఏళ్లలో అసలు లేచి ఉండనండి సహజంగా. అంటే ఒక్కసారి కూడా డిస్టర్బ్ అయ్యి లేవటం, మళ్ళీ మెలకు వచ్చాక మళ్ళీ నిద్ర పట్టకపోవటము, మధ్యలో ఎప్పుడన్నా కదులుతాం కదా, అలాంటప్పుడు కూడా ఒక్కసారి కూడా మళ్ళీ నిద్ర పట్టకుండా ఇబ్బంది పట్టడం అనేది లేదు అసలు. మరి పడుకున్న దగ్గర నుంచి గాఢ నిద్ర, ఏ డిస్టర్బెన్స్ లేకుండా అంత మంచిగా నిద్ర పడుతుంది. దానికి కారణం తెలుసండి, ఆహార నియమాల్లో అతి ముఖ్యమైన ఆహార నియమం ఎర్లీ డిన్నర్. మరి నేను కొన్ని లక్ష లక్షల మంది మీద ముప్పై సంవత్సరాల్లో ఈ విషయాన్ని ప్రయోగించి ప్రాక్టికల్గా చూసిన సత్యాన్ని మీకు చెప్తున్నా. మరి ఇన్ ఇన్ని లక్ష లక్షల మందికి వచ్చిన ఫలితం గాఢ నిద్ర విషయంలో ఎర్లీ డిన్నర్ వల్లే. అందుకని సాయంకాలం ఆరు గంటలకల్లా మీరు డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్, లేకపోతే ఫ్రెష్గా ఉండే ఫ్రూట్స్ ఇట్లాంటివన్నీ సరిపడా తినేసేసేయండి. బిఫోర్ సిక్స్ థర్టీ సెవెన్ లోపు మీ డిన్నర్ ముగించేసేసేయండి. పడుకునేసరికి తొమ్మిది పదింటికల్లా పొట్టా ప్రేగులు ఖాళీ అవ్వాలి, డైజెషన్ పార్ట్ అంతా క్లోజ్ అవ్వాలి, అన్ని అవయవాలు విశ్రాంతి తీసుకోవటం అప్పుడు మొదలెడతాయి. పొట్టలో ఆహారం ఉందంటే అన్ని అవయవాలు పనిచేస్తూ ఉంటాయి. గుండె ఎక్కువ వేగం పెంచాలి, బీపీ పెరుగుతుంది, రక్తనాళాలు ఇంకా అలసట గురవుతూ ఉంటాయి నైట్ కూడా.
కిడ్నీలు ఎక్కువ పనిచేస్తూ ఉంటాయి పొట్టలో ఆహారం ఉంటే. ఎప్పుడైతే పొట్టకు రెస్ట్ వస్తుందో గుండె, రక్తనాళాలు, ఊపిరితిత్తులు ఇవన్నీ వేగం తగ్గించి చక్కగా రెస్ట్ తీసుకుంటాయి అన్నమాట. అందుకని అసలైన గాఢ నిద్ర పడుకున్న దగ్గర నుంచి లేచే వరకు బాగా పట్టాలి అంటే మీరు పడుకునేసరికి మీ పొట్ట ఖాళీ అయ్యేటట్టు చూసుకోండి. గాఢ నిద్ర తొమ్మిది పదింటికల్లా మీకు పట్టపోతే నన్ను అడగండి, పడుకున్న వెంటనే మీకు నిద్ర రాకపోతే నన్ను అడగండి. ఇంత మంచి ఫలితాన్ని ఏ ప్రిన్సిపల్ ఇవ్వలేదు. అందుకని ఎర్లీ డిన్నర్, న్యాచురల్ ఫుడ్ తిని బిఫోర్ సెవెన్ క్లోజ్ చేసి ఇక నైట్ ఏమి ఆడించకుండా ఉండండి. గాఢ నిద్ర మీ సొంతం అవుతుంది. ఆరోగ్యాన్ని మీరు సొంతం చేసుకోవాలంటే మంచి నిద్రపోయేటట్టు మీరు ప్లాన్ మార్చుకోవాలి. అందుకని గాఢ నిద్ర శరీరానికి, రక్షణ వ్యవస్థకి, గుండె ఆరోగ్యానికి, ఆయుష్ని పెంచటానికి, బలానికి, రక్షణ వ్యవస్థను పెంచుకోవడానికి ఎన్ని అద్భుతాలు ఇవ్వటానికి ఉపయోగపడుతుందో ఆలోచించండి. అలాంటి గాఢ నిద్ర కోసం ఒక్క మంచి అలవాటుని మీ జీవితంలో అడాప్ట్ చేసుకోలేరా? నెల రెండు నెలలు మీరు అబ్జర్వ్ చేయండి, నేను చెప్పింది కాదనకుండా. ఇక లైఫ్లో ప్రొద్దుపోయి మీరు తినరు, లైఫ్లో ఉడికిన ఆహారం తినడానికి కూడా ప్రయత్నం చేయరు. తిన్నామంటే ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో నైట్, అప్పుడు మీకు అర్థమవుతుంది. నైట్ పది పదకొండింటికి బిర్యానీలు తిని పడుకోండి, తర్వాత రెండు నెలల తర్వాత అప్పుడు అర్థమవుతుంది నిద్ర ఎంత డిస్టర్బ్ అయిందో ఈ బిర్యానీలు నైట్ తినటం వల్లని. మీరు అనుభవించకపోతే నన్ను అడగండి. మరి ఇలాంటి చక్కటి ఆరోగ్య లాభాన్ని గాఢ నిద్రలో మీరు పొందటానికి ఈ బెస్ట్ ప్రిన్సిపల్ని ఆచరిస్తూ ఈ ఐదు విషయాలు ఏడు రోజులు మీకు ఉండేటట్టుగా మీరు చేస్తే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.